AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహు. అల్లాహు యొక్క పరిశుద్ధమైన దీనుల్ ఇస్లాం చాలా పవిత్రమైన ఒక మతము. అతని కొరకు మ్లేచ్ఛమైన అన్ని కార్యాలను తాకి విడి నిలుచుకండి అని పరిశుద్ధ ఇస్లాం మనుష్యులకు కల్పించుతుంది. ముస్లిములు అయినావు అల్లు హరామైన కార్యాలను తాకి విడినిలుకు శ్రమించాలి. పరిశుద్ధ ఇస్లాం తీసుకును ప్రతి కార్యము ముస్లిం జీవితంలో చాలా ఉపకారం చేయు ఒక్కటి అన్న విషయంలో సందేహము లేదు. ఇంతగా పరిశుద్ధ ఇస్లాం నిషేధించిన ఒక కార్యం మద్యపానం. విశుద్ధ ఖురాన్లో మద్యపానం గురించి చెప్పుడు ఇలా: సత్యవిశ్వాసులు మద్యం మరియు చూతాట మరియు ప్రతిష్టలు మరియు ప్రశ్న వేచిచూడు అంబులు పైశాచికమైన మ్లేచ్ఛవృత్తి మాత్రమే అతని. కాబట్టి మీరు అది అన్ని వర్జించు, మీరు విజయం పొందవచ్చు. ఇరు లోకాలలో విజయం కైవరు కండి. పరిశుద్ధమైన దీను ఇస్లాం నిర్దేశించిన మార్గాలు మద్యం వర్జించు అన్నది. కాని ఇప్పుడు మద్యపానం లేని పార్టీలు మరియు కార్యక్రమాలు చాలా తక్కువ. సర్వ తిన్మల దాకోలు మద్యపానం గురించి అల్లాహు యొక్క రసూల్ చెప్పినది. ఇంగా మద్యపానం చేసి కుటుంబాన్ని బుద్ధిముట్టించి అల్లాహు యొక్క విధి విలక్కులు అనుసరించకుండా జీవించిన ఒక యువకుడికి సంభవించిన వేదనాజనకమైన ఒక సంఘటన గురించి మనము ఇప్పుడు చర్చ చేస్తున్నాము. ఒక ఖబర్స్థాన్లో జరిగిన సంఘటన. జనాలు జాబ్ ముగిసి వారి ఇంటికి తిరిగివచ్చు ఒక స్థలంలో ఒక ఖబర్స్థానుంది. అంగా అది ద్వారా తిరిగివచ్చు జనాలు పంచుకున్న ఒక అనుభవం. ఒక యువకుడిని మరమాడిన తర్వాత కొన్ని సమయం గడిచి జనాలు అందరూ తిరిగిపోయారు. అది తర్వాత ఒక కుక్క అక్కడికి వచ్చి చాలా కొరేయడం మరియు ఓరియడడం ప్రారంభించింది. 2-3 రోజులు ఇది పునరావృత్తి. నాలుగవ రోజు జనాలు ఇది చూడడానికి అవకాశం కలిగింది. అంగా నాటిలోని ఒక యువకు ఈ కార్యంలో నిర్ణయం తీసుకోవడానికి నిర్ణయించాడు. అంగా నాటిలో ఉన్న ఒక పండితుడి దగా వెళ్ళి ఈ విషయం చర్చ చేశాడు. ఇద్దేహం మరి పండితులతో చర్చ చేసి అవసానం ఖబర్ తెరుచు నిర్ణయం చేశాడు. జనాలకు కూడా ఈ కార్యం ఏమిటి అని తెలుసుకోవడానికి చాలా ఆకాంక్ష ఉంది. అంగా పండితులు ఆ మయ్యత్ యొక్క కుటుంబాలతో ఈ విషయం చర్చి వారి సమ్మతి లభించినా మాత్రమే ఖబర్ తెరుచు నా నిర్ణయం. అంగా వారి సహోదరులతో అడిగారు. సహోదరులు అది సమ్మతించారు. అంటే ఆ రోజు జనాలు అందరూ ఒకటిగా కూడారు. అప్పుడు ఆ కుక్కను అక్కడ కనలేదు. జనాలు ఖబర్ తవ్వడం ప్రారంభించారు. అప్పుడు ఖబర్ నుండి ఒక పాము బయటికి వచ్చుట్టు వారికి చూడ్డాను సాధ్యమైంది. అదే సమయంలో జనాలు భయపడి ఓడిపోయారు. అక్కడ నుండి ఆ పాము కనబడలేదు. అది తరువాత మళ్లీ ఖబర్ తవ్వడం ప్రారంభు. ఖబర్ నుండి వారికి ఆ మయ్యత్ను చాలా మోసమైన రీతిలో చూడడాను సాధ్యమైనందున తక అని వారు ఖబర్ మూసిను. నాటిలో ఈ ఒక విషయం చర్చ అయ్యింది. అంగ పండితులు కుటుంబాలు దిక్కు యువకుడుగ్గు విచారించారు. అప్పు వారికి అర్థమైనది, మా ఈ సహోదరుడు మద్యపాను చేస్తుండేడు మరియు కుటుంబాలుతో మద్యపానం కారణం మోసమాలు చేస్తుండేడు. అతని కాగా అతడికి ఈ శిక్ష లభించింది అని వారు చెప్పారు. అతని కాబట్టి ఈ శిక్ష అని పండితులు చెప్పారు. ఈ యొక్క సంఘటన చాలా పాఠాలు ప్రతి ముస్లింకు ఇస్తుంది. మద్యపాను వదలకుండా అనేక సల్కర్మాలు చేసి ఒక ఉపకారము లేదు అని మా ఈకి నుంచి అర్థమవుతుంది. మద్యపానం అన్నది నైమిషికమైన ఒక ఆస్వాదనం మాత్రమే. కాని అది కారణంగా ఉండే నాశం చాలా పెద్దు. మద్యపానికి ఆహారమిచ్చు స్త్రీని కూడా ఖబర్లో శిక్షించబడుతుంది అని పండితులు చెప్పుడు చూడవచ్చు. అల్లాహు సుబ్హానహు తఆలా సకలవిధ తిన్మల నుండి విడలచి మాకు తౌఫీక్ ఇవ్వు. అతని స్వర్గలోకంలో మామెల్లవారిని ఒకటి గుడిచేయు. ఆమీన్. ఈ వీడియో మీకు చేరడానికి కారణమైన వారికి ప్రత్యేక దుఆ చెయ్యాలి అని గురుపెడుతూ ఇన్షా అల్లా మరొక వీడియోతో తరువాత కాను. దుఅసియతో AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహు.